nara rohith హీరోగా వెంకటేష్ నిమ్మలపూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ sundarakanda. ఈ సినిమా ఆగస్టు 27న రిలీజ్ అయ్యి మంచి కుటుంబ కథా చిత్రంగా ప్రేక్షకుల్ని మెప్పించింది. నారా రోహిత్ సరసన హీరోయిన్లుగా వృత్తి వఘాని, అలాగే శ్రీదేవి విజయ్ కుమార్లు హీరోయిన్స్ గా నటించారు. ప్రభాస్ నటించిన ఈశ్వర్ సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన శ్రీదేవి చాలా సంవత్సరాల తర్వాత మళ్లీ తెలుగు సినిమాలో కనిపించడం ప్రత్యేకంగా నిలిచింది. ఇటీవలే ఈ సినిమా సక్సెస్ మీట్ జరిగింది. ఈ సందర్భంగా హీరో నారా రోహిత్ మాట్లాడుతూ sundarakandaki అద్భుతమైన రివ్యూస్ చాలా ఆనందాన్నిచ్చాయి. థియేటర్స్ కొచ్చి అద్భుతంగా ఎంజాయ్ చేసిన ఆడియన్స్ కి థాంక్ యూ సో మచ్ అని చెప్పుకొచ్చారు. అలాగే ఇది కుటుంబ సమేతంగా అందరూ కలిసి చూసి ఆనందించేలా ఉంటుందని పేర్కొన్నారు. అయితే sundarakanda సినిమాతో వచ్చిన సక్సెస్ ని ప్రేక్షకులతో కలిసి పంచుకోవడానికి మూవీ టీం థియేటర్స్ కొచ్చి సందడి చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ లో ఏ ఏ థియేటర్స్ కి మూవీ టీం రానుందో అధికారికంగా చిత్ర యూనిట్ ప్రకటించింది. ఆగస్టు 30వ తారీఖున కాకినాడలోని సత్యగౌరి థియేటర్, అలాగే రాజమండ్రిలోని సూర్య ప్యాలెస్ లోకి వచ్చి ప్రేక్షకుల్ని పలకరించనున్నారు. అంతేకాకుండా ఏలూరులోని సత్యనారాయణ సినిమాస్, అలాగే విజయవాడలోని ట్రెండ్సెట్ మాల్ లోకి వచ్చి ప్రేక్షకులతో ముచ్చటించనున్నారు. అంతేకాకుండా 31వ తారీఖున గుంటూరులోని పల్లవి థియేటర్, ఒంగోలులోని గోరంట్ల సినిమాస్, నెల్లూరులోని ఎంజీ మాల్, అలాగే చివరిగా తిరుపతిలోని ఎస్వి సినీప్లెక్స్ కొచ్చి ఆ ప్రాంతంలోని ప్రేక్షకుల్ని కూడా పలకరించి వాళ్లతో ముచ్చటించనున్నారు.